హాయ్, హలో, నమస్తే, welcome to plus T V health. Diabetes రోగులు ఊరగాయలు తినొచ్చా, అంటే పచ్చళ్ళు తినొచ్చా? డాక్టర్ గారి సలహా మేరకు ఈ సూచనలు అయితే మీకు ఇస్తున్నాం, తీసుకోండి. దేశంలో వేగంగా మారుతున్న జీవన శైలి కారణంగా డయాబెటిస్ రోగుల సంఖ్య రోజు రోజుకి పెరుగుతుంది. తల్లిదండ్రులకు మధుమేహం ఉంటే పిల్లల్లో కూడా ఈ వ్యాధి వచ్చే ప్రమాదం అధికంగా ఉంది. అసమతుల్య ఆహారం, వ్యాయామం లేకపోవడం, ఊబకాయం వంటి కారణాలు డయాబెటిస్ కు దారితీస్తున్నాయని వైద్యులు చెబుతున్నారు. డయాబెటిస్ ఉన్నవారు ఆహారం విషయంలో ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందన్న విషయం తెలిసిందే. ఏది పడితే అది తింటే రక్తంలో షుగర్ స్థాయిలు ఒక్కసారిగా పెరిగే ప్రమాదం ఉంటుంది. ముఖ్యంగా ఎంతో మంది ఇష్టపడే ఊరగాయ పచ్చళ్ళు డయాబెటిస్ రోగులు తినొచ్చా లేదా అన్న సందేహం చాలా మందిలో ఉంది. ఈ నేపథ్యంలోనే డాక్టర్ గారి సలహాల మేరకు ఈ విషయం షేర్ చేసుకుంటున్నాం. డయాబెటిస్ ఉన్నవారు పచ్చళ్ళు తినొచ్చా, తింటే రక్తంలో షుగర్ పెరుగుతుందా, ఎలా తినాలి అనే అంశాలపై నేనైతే ఈ విషయం మీకు చెప్తున్నాను. ఊరగాయలు పులియబెట్టిన ఆహారమైనందున పేగులకు మేలు చేసే బ్యాక్టీరియా ఉంటాయి. కార్బోహైడ్రేట్లు కూడా తక్కువగానే ఉంటాయని చెప్పారు. అయితే పచ్చళ్ళలో అధికంగా ఉండే ఉప్పు అంటే సోడియం మరియు నూనె డయాబెటిస్ రోగులకు సమస్యలు తెచ్చిపెట్టే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు. పూర్వం అన్నంతో లేదా చపాతీతో కొద్దిపాటి ఊరగాయ మాత్రమే తినేవారని, కానీ ఈ రోజుల్లో చిప్స్, పాపడ్, వేయించిన ఆహారాలతో పాటు అదనంగా పచ్చళ్ళు తీసుకోవడం వల్ల రోజువారీ ఉప్పు వినియోగం చాలా అధికమైపోతుందని వివరించారు. దీంతో రక్తపోటు పెరిగి హృదయ సంబంధిత వ్యాధులు, కిడ్నీ సమస్యలు వచ్చే ప్రమాదం మరింత పెరుగుతుందని చెప్పారు. అధిక ఉప్పు వినియోగం ఇన్సులిన్ రెసిస్టెన్స్ కి దారితీస్తూ డయాబెటిస్ నియంత్రణను క్లిష్టం చేస్తుంది. అయితే పూర్తిగా పచ్చళ్ళు మానాల్సిన అవసరం లేదని అంటున్నారు. పచ్చళ్ళు తినాలనుకుంటే భోజనంలో ఇతర ఆహారాల్లో ఉప్పు తగ్గించి ఉప్పు మొత్తాన్ని సంతులనం చేయాలని సూచించారు. అలాగే మార్కెట్లో దొరికే రెడీమేడ్ పికిల్స్ని తప్పించి ఇంట్లో తయారు చేసిన పచ్చళ్ళు మాత్రమే తీసుకోవడం మంచిదని చెబుతున్నారు. భోజనంతో పాటు ఆకుకూరలు, కూరగాయల సలాడ్ ఉంటే ఆహారం మరింత సమతుల్యంగా నిలుస్తుందని తెలిపారు. మొత్తానికి డయాబెటీస్ ఉన్నవారు పచ్చళ్ళు తినొచ్చు, కానీ పరిమితంగా తక్కువ ఉప్పు నూనెలతో ఇంటి పద్ధతిలో తయారు చేసినవే తీసుకోవాలని చెప్తున్నారు డాక్టర్లు.